Hi friends, welcome to my channel. Friends, మన ఊర్లో అయితే కొత్తగా అయితే మనకైతే పేరైతే రావడం జరిగింది అనమాట, ఎమ్మిగనూరు అనేసి. I love my Yemmiganur. ఒకసారి అయితే బోర్డ్ నేమ్స్ అయితే కొత్తగా పెట్టడం జరిగింది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కొత్తగా అయితే ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. మా ఎమ్మిగనూరుకి అయితే నేమ్ అయితే ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలామంది అయితే ఇక్కడ ఎమ్మెల్యే గారు అయితే వచ్చినారన్నమాట. ఇక్కడ ఈరోజు మన ఎమ్మిగనూరులో మనకి ఒక I love my Yemmiganur. ఇక్కడ మన చూశారు కదా ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మా ఊరి పేరు మారు మోగడానికైతే బోర్డు అయితే నేమ్ సెట్ చేయడం జరిగింది. ఎక్కడ పోయినా మనకైతే గుర్తయితే ఉంటుందన్నమాట, ఎక్కడ వచ్చినాం అనేది. ఎమ్మిగనూరు అనేది పేరు అయితే మెన్షన్ చేయడం జరిగిందప్ప. చాలా సూపర్గా అయితే ఉందన్నమాట పేరు. ఫ్రెండ్స్, చాలా మంది వస్తున్నారు, చూస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు. మనకైతే ఇంకా చాలా వరకు అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి రండి, ఇక్కడ వచ్చేసి మీరు కూడా ఫొటోస్ దిగండి. కంపల్సరీ అయితే మన ఛానల్స్ చూస్తున్న అయితే కామెంట్ చేయండి friends, compulsory. I love my Yemmiganur. Hi friends, ఇక మనోడైతే ఇక్కడ అయితే మనకి నేమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సూరజ్ చరణ్ అక్కడ అట్లా ముందు బా తీసుకోండి రా. ఫోటో కొడతారా? నేను మంచి ఫోటో కొడతాను నీకు. నిలబడు, ఫోటో కొడతా, నిలబడాడు. ఆ పేరు కడప.
ఏం చెప్పి వీడియో తీసేమో అనుకుంటే. ఎట్లా తిరిగి మాకు నలుగే కానొస్తుందిరా.
ఏం టెన్షన్ పడుతున్నావు? అవడలేదు రా రా.
టెన్షన్ కాదు.